Pawan Kalyan గారు నటించినటువంటి హరిహర వీరమల్లు మూవీ నిన్నటి ప్రీమియర్ షోల నుంచే తన అభిమానుల నుంచి ఒక పెద్ద డిజాస్టర్ టాక్ అయితే సొంతం చేసుకుంది. పవన్ కళ్యాణ్ గారి హార్డ్ కోర్ అభిమానులే బయటకు వచ్చి చెత్త మూవీ, అసలు సినిమాలో మ్యాటరే లేదు, ఫస్ట్ హాఫ్ క్రిస్ గారు తీయడం వల్ల అంతో కొంత బాగుంది కానీ సెకండ్ హాఫ్ మొత్తం జీరో, ఇంకా మ్యాటర్ లేదు అని చెప్పేసి దుమ్మెత్తిపోస్తున్నారు. కంటెంట్ అంతంత మాత్రమే, దానికి తోడు విఎఫ్ఎక్స్ అసలు ఇంకా చెత్త అంట, అత్యంత దారుణం అంట. ఆయన అభిమానులే చీవాట్లు పెడుతున్నారు. పొద్దున్నుంచి అసలు సోషల్ మీడియాలో ఆ చీవాట్లు చూడలేక వినలేక చెవులు కూడా పోతున్నాయి. ఎందుకంటే చిన్న చిన్న సినిమాలు వస్తున్నాయి. చిన్న చిన్న సినిమాల్లో కూడా క్వాలిటీ విఎఫ్ఎక్స్తో మంచిగా తీస్తున్నారు ఈ రోజుల్లో. కానీ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లుకి బడ్జెట్ ఎంతో తెలుసా? రెండు వందల యాభై కోట్లు అంట. అసలు రెండు వందల యాభై కోట్లు వర్త్ చేసే మూవీ ఏనా అది? రెండు వందల యాభై కోట్లు అని చెప్పేసి డబ్బు కొని వచ్చే డబ్బు కొట్టుకొని మరీ వచ్చినటువంటి ఈ హరిహర వీరమల్లు విఎఫ్ఎక్స్ అనేది కనీస స్థాయిలో కూడా లే లేదు అసలు. మనం చెప్పట్లే, ఆయన అభిమానులే చెప్తున్నారు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఈ నెగిటివ్ టాక్ని మొత్తాన్ని కూడా, అంటే సినిమా అటర్ ఫ్లాప్ అయ్యేలోపు దాని మొత్తాన్ని డైరెక్టర్ మీద దోయేశారు జన సైనికులు. సినిమాకి వచ్చేటువంటి నెగిటివ్ టాక్ టికెట్ సేల్స్ మీద కూడా బలమైన ప్రభావం చూపిందంట. బుక్ my షోలో బుక్ my show యాప్లో మొదటి రోజున గంటకి ఇరవై వేల టికెట్లు కూడా అమ్ముడు పోలేదంటే ఆ సినిమా ఏ విధంగా డిజా డిజాస్టర్ అయిందో కూడా మనం ఇంకా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గంటకు ఇరవై వేల టికెట్లు కూడా అమ్ముడు పోలేదు. ఈరోజు ఉదయం పది గంటల సమయంలో గంటకు పద్దెనిమిది వేల టికెట్లు అమ్ముడు పోయినప్పటికీ ఆ తర్వాత నెమ్మదిగా పడిపోయి ఇప్పుడు గంటకు తొమ్మిది వేలు కూడా రీచ్ అవ్వట్లేదంట. తొమ్మిది వేల టికెట్లు కూడా సేల్ అవ్వడంలే, అమ్ముడు పోవడంలే. ధనుష్ గారి మూవీ కుబేరా, ఆ మూవీ మొదటి రోజు కలెక్షన్ల కంటే ఇది చాలా తక్కువ అంట. ఒక స్టార్ హీరో సినిమాకి మొదటి రోజు ఇంత దారుణమైనటువంటి పతనం ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడలేదని చెప్పేసి చాలామంది చెప్పుకుంటున్నారు. దీన్ని బట్టే నెగిటివ్ టాక్ ఏ రేంజ్లో విస్తరిస్తుందో మనం సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. కానీ జన సైనికులు మాత్రం భలే ఆనందంగా ఉన్నారు. కొంతమంది ఒక సెక్షన్ ఆఫ్ జన సైనికులు సూపర్ హిట్ బంపర్ హిట్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అది సూపర్ హిట్ సూపర్ హిట్ కాదయ్యా, అది బంపర్ హిట్ కాదు, అది అట్టర్ ఫ్లాప్ అని చెప్పేసి వాళ్ళకి ఇంకా అర్థం కావడం లేదు. ఇంకా మైకం దిగనట్టుగా ఉంది వాళ్ళకంతా కూడా.
ఇంతటి దారుణమైనటువంటి ఫలితాన్ని అందుకున్నటువంటి ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ మీట్ ఏర్పాటు చేస్తాడా? ఏర్పాటు చేస్తారని చెప్పేసి కొన్ని టీవీ ఛానల్స్ కూడా చెప్పడం జరిగింది. మరి ఈ మీటింగ్కి పవన్ కళ్యాణ్ గారు కూడా రాబోతున్నాడంట. వచ్చి సినిమాకి సినిమా సూపర్ డూపర్ అని చెప్పేసి మాట్లాడతాడంట అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇది సక్సెస్ మీట్ ఏర్పాటు చేస్తారా లేదా అన్నది ఒకసారి చూడాలి. కానీ ఈ సినిమాకి ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి గట్టిగానే ప్రమోషన్స్ కూడా చేశాడండి. ఆయన దగ్గరుండే ప్రమోషన్ చేయడమే కాకుండా పొలిటికల్గా తన ఎమ్మెల్యేల చేత, ఆ పార్టీ యొక్క నాయకుల చేత, కార్యకర్తల చేత, తర్వాత ఈ సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా కూడా టికెట్లు అమ్మించడం కానీ ప్రచారం చేయడం కానీ గట్టిగానే చేయించారు. దీనిలో ప్రభుత్వ పాత్ర కూడా ఉంది. చాలామంది చెప్తుంటారు పాపం పవన్ కళ్యాణ్ గారు కష్టపడి కష్టపడి చేశాడు, కష్టపడి చేశాడు అనేసి. అధికారంలో ఉన్నటువంటి డీసీఎం గారు కష్టపడి చేశారంట. పాపం రైతులు మాత్రం పండించిన పంటకి గిట్టుబాటు ధర ఈ గవర్నమెంట్ ఇవ్వకుండా ఏడిపిస్తుంటే వాళ్ళది కష్టం కాదు, వీళ్ళది మాత్రం కష్టం, వీళ్ళు మాత్రమే కష్టం ఇంకా. కాబట్టి మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారి మూవీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా బాగా వ్యతిరేకించారు. వాళ్ళ దెబ్బకి యాక్చువల్గా వాళ్ళు డే వన్ నుంచే స్టార్ట్ చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, రఘురామకృష్ణంరాజు గారు ఎప్పుడైతే ఆడియో ఫంక్షన్లో పాలిటిక్స్ గురించి మాట్లాడారో, ఔరంగజేబుతో పోల్చారో అప్పటి నుంచే ఇంకా స్టార్ట్ చేశారు. యాక్చువల్ దానికి ముందు కూడా వైసీపీ వాళ్ళు అంత స్ట్రాంగ్గా మా ఎక్కువ డిసైడ్ అవ్వలేదు వాళ్ళు చేద్దామనేసి. కానీ ఎప్పుడైతే అలా మాట్లాడారో అప్పటి నుంచి గట్టిగానే వాళ్ళు కూడా వదలలే. అసలు అసలు ట్విట్టర్లో, ఫేస్బుక్లో నా సమయానికి అట్లే అంబ అరిపించేశారులే మామూలు గుడి కాదు. దెబ్బకి ఇప్పుడు ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయ్యేలోపు వైసీపీ వాళ్ళు మాత్రం మస్తు పండగ చేసుకుంటున్నారు, మామూలు గుడి కాదు.